హాయ్ అండి, welcome back to my channel. మన గార్డెన్ నుంచి సేకరించిన విత్తనాలండి ఇవి. వచ్చేసి నేతి బీరకాయ. అంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. ఒక ఈ కాయ అయితే నేను విత్తనానికి వదిలేసాను అనేసి మీకు లైవ్లో చూపించాను, వీడియోలో కూడా చూపించాను. అవైతే ఎండిపోయిందనమాట. ఎండిపోయాక దాంట్లో నుంచి సీడ్స్ అయితే చూడండి ఎన్ని వచ్చేసాయో. ఒకే కాయ అయితే పెట్టండి, ఒక్క కాయలో చూడండి చాలా విత్తనాలు అయితే ఉన్నాయి. ఇలా మన గార్డెన్ నుంచి మనం ఏవైనా కూరగాయలు విత్తనాలు సేకరించుకోవచ్చండి. మనం బయట కొనాలంటే ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు ఉంటుంది. పది కంటే ఇప్పుడు ట్వంటీ రూపీస్ కూడా అయిందండి. అందులో ఎన్ని సీడ్స్ ఉండవు, మా అంటే ఒక సిక్స్ సెవెన్ అలా ఉంటాయి. మళ్ళీ అవి పెట్టినా కానీ అన్నీ గ్రోత్ అయితే అవ్వట్లేదండి. నేను చాలా వరకు చూశాను. నేనైతే ఇది పెట్టింది అయితే నేను ఆన్లైన్లో తీసుకున్న విత్తనాలే పెట్టాను. ఇప్పుడు ప్రతిసారి కొనడం ఎందుకు అనేసి ఇలా విత్తనానికి అయితే ఒక కాయ వదిలేశాను. చూసారు కదా, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే ఉంది కదా, అందులో అయితే నేతి బీరకాయ మొక్క అయితే పెట్టానండి. చూడండి, ఈ పాదు అయితే పెట్టాను. ఇక్కడ వైపే ఒక కాయనైతే వదిలేశాను. ఇప్పుడు చూడండి అది అలా అని అల్లుకుంటూ పోతుంది. మంచిగా అయితే కాయలు అయితే వచ్చాయండి. చాలా హార్వెస్ట్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ప్రతిసారి కొనడం ఎందుకు అనేసి అలా ఒకటైతే ముదిరిపోయింది, అలానే ఉంచేసాను. ఇక్కడ వచ్చేసి బెండకాయ కూడా చూడండి ముదిరిపోయింది. ఒక టూ త్రీ డేస్ లేట్ అయిపోతే అలానే ఉండిపోతున్నాయండి, ముదిరిపోతున్నాయి. అవైతే ఇంకా మనం కోసినా కర్రీ వండినా వేస్ట్ అయిపోతుంది కాబట్టి అలా మొక్క పైన వదిలేసి ఇలా విత్తనాలు అయితే తీసుకుంటున్నానండి. మంచిగా మనము పక్కన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. మనం ఎన్ని కావాలంటే అన్ని గ్రో బ్యాగ్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇలా రెండు కాయలు పెట్టుకుంటే చాలండి, సంవత్సరం మొత్తం మనమైతే ఇలా బెండకాయలు అయితే పండించుకోవచ్చు. ఇవేమో లాస్ట్ ఇయర్ అనమాట. ఇందులో కొన్ని ఉన్నాయి చూడండి, ఇలా కొంచెం పాడైనట్టు అనిపిస్తున్నాయి. అందుకే ఇవైతే తీసేసి ఇవైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.